కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. One nation one election కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో ఈ పార్లమెంటు సమావేశంలోనే బిల్లు తీసుకొచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. బిల్లును పీఏసీకి పంపించే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికలతో పాటే వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఒకే దఫా ఎన్నికలు నిర్వహించడం కోసం కేంద్రం ఈ బిల్లును తీసుకురానుంది. భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ప్రభుత్వం నియమించిన కమిటీ ఈ బిల్లుకు సంబంధించి పలు సిఫార్సులు చేసింది. అనంతరం బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇక బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందడమే తరువాయిగా ఉంది. ఇదే విషయంపై అప్డేట్స్ అందించడానికి మదర్ లైవ్ లో ఉన్నారు. మదర్, కేంద్ర కేబినెట్ జమిలీ ఎన్నికలకు ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది. మరి అప్డేట్స్ ఏంటి?
చాలా కీలకమైన నిర్ణయం ఇది Chandrika. One nation one election కి సంబంధించి ఎప్పటి నుంచో చర్చ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఫైనల్ గా ఆ బిల్లును ఈ పార్లమెంట్ సెషన్లోనే తీసుకొచ్చేందుకు కేంద్రం అడుగులు వేస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు మధ్యాహ్నం జరిగినటువంటి కేబినెట్ భేటీలో one nation one election కి సంబంధించినటువంటి బిల్లుకు ఆమోద ముద్ర తెలిపినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే బీజేపీ రేపు ఎల్లుండి తమ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా పార్లమెంటుకు హాజరు కావాల్సిందిగా 3 లైన్ విప్ అనేది కూడా జారీ చేశారు. దాంతో రేపెల్లుండే ఈ జమిలీకి సంబంధించినటువంటి బిల్లు పార్లమెంటు ముందుకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా జోరుగా ప్రచారం అయితే సాగుతూ ఉంది. అయితే మరోవైపు రాజ్యాంగం పైన చర్చకు సంబంధించి 2 రోజుల పాటు సెషన్లో చర్చ జరపాలనే ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. దానికోసం తీసుకున్నారా లేకపోతే జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లును తీసుకొస్తున్నటువంటి తరుణంలో దానికోసం తీసుకున్నారా అనే దానిపైన క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది. కానీ జమిలీ ఎన్నికలకు సంబంధించి మాత్రం ఒక క్లియర్ ఇండికేషన్ అయితే బీజేపీ ఇచ్చింది. లాస్ట్లోనే గత సెప్టెంబర్ 18వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ భేటీలోనే రామ్నాథ్ కోవింద్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ ఇచ్చినటువంటి సిఫారసులకు ఆమోద ముద్ర తెలిపింది. సుమారు 18,000 పేజీలతోటి ఆయన ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దాంట్లో one nation one election సంబంధించి 2 విధాలుగా ఎలక్షన్స్ నిర్వహించాలి, దానికి సంబంధించి ఉమ్మడి ఓట్ల జాబితాను రూపొందించాలి, ఇట్లా కొన్ని సిఫారసులు చేశారు. ఇక రాజ్యాంగంలో కూడా సుమారు 18 సవరణలు చేయాల్సి ఉంటుంది. దాంట్లో పార్లమెంటు కాల పరిమితికి సంబంధించినటువంటి సవరణకు సంబంధించి ఆర్టికల్ 83ని సవరించాల్సి ఉంటుంది. దాంతోపాటు అసెంబ్లీల కాల పరిమితికి సంబంధించి ఆర్టికల్ 172ను సవరించాల్సి ఉంటుంది. ఇక స్థానిక సంస్థలను కూడా కలిపి ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడితే ఆర్టికల్ 224Aను అలాగే ఆర్టికల్ 325ను కూడా సవరించాల్సి ఉంటుందంటూ కూడా గతంలోనే కొన్ని సిఫారసులు చేసిరు. దాంతోపాటు ఒక విస్తృత స్థాయిలో రాజకీయ పార్టీలతోటి అలాగే పౌర సంఘాలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. పార్టీలకు సంబంధించి సుమారు 30 పార్టీలు కూడా జమిలీ ఎన్నికల కోసం మద్దతు, జమిలీ ఎన్నికలకు అనుకూలంగా వారు రామ్నాథ్ కోవింద్ కమిటీకి వారు రిప్రజెంటేషన్స్ అనేది కూడా ఇచ్చారు. కాంగ్రెస్ అలాగే ఇతర కొన్ని విపక్ష పార్టీలకు సంబంధించి కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా ఉన్నాయి. ఒక 15 పార్టీలు మాత్రం జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా వారు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇవి ఎలక్షన్స్ ఒకేసారి ఇటు పార్లమెంటుకు అలాగే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడం అనేది సాధ్యం కాదు అంటూ కూడా వారు చెప్తా ఉన్నారు. కేవలం ఎన్నికల జిమ్మిక్లో భాగంగానే ఈ జమిలీ ఎన్నికల అంశాన్ని తెరపైకి తెస్తున్నారంటూ కూడా విపక్ష పార్టీలు చెప్తున్నాయి. ఎలాంటి చర్చలు అంటే పూర్తి స్థాయిలో చర్చలు జరపకుండా one nation one election కు సంబంధించి ఇటు ప్రభుత్వము అన్ని పార్టీలతోటి చర్చలు జరపకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంది. దానిపైన ఖచ్చితంగా పార్లమెంట్లో చర్చ జరపాలి. పార్లమెంట్లో చర్చ జరిపిన తర్వాతే ఆ బిల్లుకు సంబంధించి జేపీసీకి పంపిస్తారా లేకపోతే దానికి సంబంధించినటువంటి ముందుకు వెళ్ళే అంశం పైన పార్లమెంట్లో చర్చ తర్వాతే ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా విపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్న తరుణంలో ఇప్పటికే జమిలీ ఎన్నికలకు సంబంధించి గత 2 పర్యాయాలు కూడా బీజేపీ అధికారంలోకి వస్తే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తుంది. ఖచ్చితంగా పార్లమెంటుకు అలాగే అసెంబ్లీ వాటితో పాటు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే ఇటు కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, లేకపోతే ఒకేసారి ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించినట్లయితే బర్డెన్ అనేది కూడా తగ్గడంతో పాటు మాటి మాటికి model code of conduct implement చేసేటువంటి అవసరం ఉండదు. అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఆగకుండా ప్రతి రాష్ట్రంలో కూడా ఏకకాలంలో అన్ని కూడా ఎలక్షన్స్ అయిపోతాయి కాబట్టి 5 ఏళ్ల పాటు ఎలాంటి ఎన్నికలు లేకుండా ఉంటాయి అనేది ప్రధానంగా బీజేపీ ఆలోచిస్తుంది. కానీ ఎవరైనా సభ్యులు రాజీనామా చేసినా లేకపోతే ఎవరైనా సభ్యులు మరణించినా ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి స్ఫూర్తిని ఎట్లా దాన్ని చేస్తారనే దానిపైన కూడా క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నాయి. దాంతోపాటు ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే అధికారంలో ఉన్నాయో అవి తీవ్రంగా నష్టపోతాయి అనేది ప్రధానంగా ఆ పార్టీలు లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరాలు. ఒకేసారి ఇటు లోక్సభకు అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించినట్లయితే నేషన్ మూడ్ తోటి ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటారు కాబట్టి దాంతో ప్రాంతీయ పార్టీలకు పెద్ద ఎత్తున ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల ఉనికి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది అంటూ కూడా ప్రాంతీయ పార్టీలు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇది ఆచరణ సాధ్యం కాదు, కేవలం ప్రజల దృష్టిని మరల్చేందుకు మాత్రమే ఈ జమిలీ ఎన్నికల అంశాన్ని తెరపైకి తెచ్చారంటూ కూడా వారు చెప్తా ఉన్నారు. సో చూడాల్సి ఉంటుంది. రేపెల్లుండి బీజేపీ ఇప్పటికే విప్ జారీ చేసింది కాబట్టి దాన్ని పార్లమెంట్ ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ సందర్భంలో పార్లమెంట్లో ఇటు ఫ్లోర్ కోఆర్డినేషన్ వీటన్నిటికి సంబంధించి విపక్షాలు లేవనెత్తేటువంటి ప్రశ్నలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందనేది చూడాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ బిల్లు పాస్ అయితే బిల్లులోనే ఎప్పుడు ఈ జమిలీ ఎన్నికలను ఇంప్లిమెంట్ చేస్తారనే దానిపైన కూడా ఒక స్పష్టత ఉంటుంది. కాబట్టి 2029 ఎన్నికల్లో దేశం అంతా కూడా ఒకేసారి ఎన్నికలను తీసుకొస్తారా, లేకపోతే అంతకంటే ముందే జమిలీ ఎన్నికలు ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీలను డిజాల్వ్ చేసి జమిలీ ఎన్నికలకు వెళ్తారా అనే దానిపైన కూడా స్పష్టత అనేది కూడా రావాల్సి ఉంది. క్యాబినెట్ సాధారణంగా క్యాబినెట్ భేటీ అయిన తర్వాత క్యాబినెట్ బ్రీఫింగ్ అనేది కూడా ఉంటుంది. బట్ ఈసారి క్యాబినెట్ బ్రీఫింగ్ అనేది కూడా లేదు. దానికి సంబంధించి ఇంకా కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి బిల్లు పార్లమెంట్ ముందుకు వచ్చిన తర్వాత ఒక పూర్తి స్థాయి క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. చంద్రిక.
కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. One nation one election కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో ఈ పార్లమెంటు సమావేశాల్లోనే బిల్లు తీసుకొచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. బిల్లును జేపీసీకి పంపించే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికలతో పాటే వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఒకే దఫా ఎన్నికలు నిర్వహించడం కోసం కేంద్రం ఈ బిల్లును తీసుకురానుంది. భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ప్రభుత్వం నియమించిన కమిటీ ఈ బిల్లుకు సంబంధించిన పలు సిఫార్సులు చేసింది. అనంతరం బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇక బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందడమే తరువాయిగా ఉంది.